Hi Rajini, good morning.
Oh, good morning.
Meet my business friends.
Hello, nice to meet you.
Miss Rajini, famous singer and dancer.
Glad to see you.
Rangoon లో ప్రోగ్రామ్ ఇచ్చి వస్తుంది.
మీరు తెలుగులో మాట్లాడుతున్నారు, వీళ్ళందరికీ అర్థం అవుతుందా?
<laughs> నా ఫ్రెండ్స్ చాలా మంది తెలుగే మాట్లాడతారు.
ఓ
తెలుగు మాటన్నా తెలుగు పాటన్నా వాళ్ళకి చాలా ప్రాణం. If you don't mind, మా కోసం ఒక పాట పాడకూడదు?
Okay, with pleasure.
ఇది మా కల్చర్ కాదు, మా షిప్ కేర్ టేకర్. షిప్ లో ఏ గొడవలు జరగకుండా చూస్తాడు.
అదే ఎక్కడా అని. ఇక్కడే. మళ్ళీ ఎప్పుడు బయలుదేరుతున్నావు? <laughs> ఏమే మాట్లాడవే? నీతో మాట్లాడటానికి వాడి ఇంటికి రావాలా? వాడి వివరాలు నీకు కావాలా? వాడితో నీకేం పని?
ఏమిటా ఇవన్నీ ఎక్కడివి?
ఎక్కడ ఏంటమ్మా, మనం అంటే ఏమిటనుకున్నావు? మనం షిప్ ఎక్కామంటే అందరి ప్రాణాలు నా చేతుల్లో ఉంటాయి. వాళ్ళందరినీ జాగ్రత్తగా దింపినందుకు ఈ బహుమతులన్నీ ఇస్తారమ్మా.
అదేమిటా నీ చేతిలోది?
ఇదా, దీని తమాషా చూపిస్తానండి.
ఏమిటిది?
కథలకు అలాగే ఉండాలి, అలాగే ఉండాలి.
ఎందుకో
ప్లీజ్ స్మైల్ పిన్ని, స్మైల్.
One two three
ఏమిటా అది?
ఫోటో అమ్మా.
నాదే వెంటనే వచ్చేసింది. నా బొమ్మే ఎంత బాగా వచ్చిందో.
మరి ఏంటనుకున్నావమ్మా,
పిన్ని, మన రాజు వాడ మీద నిలబడితే చాలు వంగిపోతుంది పిన్ని. రాజు, నేను ఇంటికి వెళ్తాను.
నీకు కావాల్సిన ఏదైనా పట్టుకెళ్ళరా.
నీ దగ్గర ఉంటే నా దగ్గర ఉన్నట్టే కదా. పిన్ని వస్తాను, బాయ్ బాయ్.
రాజు, ఇవి మన పక్కింటి బంగారమ్మ రంగనాయకమ్మ వాళ్ళకి ఇవ్వచ్చుగా.
ఓ దర్జాగే వచ్చమ్మా, ఎవరు ఇవ్వాలంటే అది ఇచ్చేయి.
రా రాజు, నువ్వు ఇంట్లో అన్నం తిని అన్నాళ్ళయిందో పద.
అవునమ్మా, నీ జీతానంతరం ఎన్నో రోజులైనట్టుంది, తొందరగా పెట్టు.
ఏమండి, మిమ్మల్ని
ఏమిటి
ఎక్కడుంటున్నారు?
ఇంట్లో
అదే ఎక్కడా అని.
ఈ ఊళ్ళోనే
ఎప్పుడు బయలుదేరుతున్నారు?
షిప్ బయలుదేరినప్పుడు.
మీతో మీతో కొంచెం మాట్లాడాలి. ఎప్పుడైనా వీలుంటే ఇంటికి రండి.
ఏమిటి అలా చూస్తున్నావు?
రజని ఇల్లిదేనా?
ఏ
రమ్మంది.
కమా కూర్చో. రజనీ, ఈమెనా నిన్ను రమ్మంట?
అవును.
ఇతన్నేనా నువ్వు రమ్మంట?
నేనెవరిని రమ్మనలేదు.
ఏంటి రమ్మలేదా? ఆగు, పిలవనప్పుడు భయం ఎందుకు, కంగారెందుకు?
అతనెవరో నాకు తెలీదు.
తెలీదా? తొందరపడకు. అర్ధరాత్రి పనిగట్టుకొచ్చాడు, పైగా పిలిచావంటున్నాడు. ఎప్పుడు కలుసుకున్నారో, ఎక్కడ కలుసుకున్నారో, నువ్వేం చెప్పావో దానికి అతనేం చెప్పాడో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకో.
అతను నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, ఏమీ మాట్లాడలేదు. అతనెవరో నాకు తెలీదు, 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 అంతే.
ఆగు, తెలియదంటోంది, వినపట్టం లేదా? అర్ధరాత్రి ఎవరూ తెలియని వాళ్ళింటికి రావడం, తలుపు కొట్టడం చాలా తప్పు. పైగా తెలియదు అంటున్న ఆడపిల్ల తెలుసు అని బెదిరించడం ఇంకా నేరం. దీనికి శిక్ష ఏమో తెలుసా? Get out. ఏమే, వాడెవడో నీకు తెలియదు? షిప్పు దగ్గర మాట్లాడింది ఎవరు? వాడేగా. నిన్నే. నా దగ్గర కాదే నీ నాటకాలు. ఆరడుగుల పొడవున్నాడని వాడేదో హీరో అనుకున్నావు. నన్ను తన్ని నిన్ను తీసుకుపోతాడనుకున్నావు. పిచ్చి పిచ్చి వేషాలు వేశావా ప్రాణాలు పోతాయి. జాగ్రత్త.
ఏమా, ఈ టేప్ రికార్డు ఇచ్చింది ఏమైనా?
అవునండి.
అవునండి, నేనే ఇచ్చాను. ఏమండి?
ఇది మీకు ఎక్కడిది?
మా అబ్బాయి ఇచ్చాడు.
ఎక్కడ పని చేస్తున్నాడు?
ఓడ నడుపుతాడండి.
ఇంతేనా? ఇలాంటివి ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయండి.
ఇల్లంతా సోదా చేయండి. మీ అబ్బాయిని పిలవండి.
రాజు, రాజు.
ఏమిటి పిన్ని?
ఏం జరిగింది? ఏమి సార్ ఇదంతా?
ఇది నీకు ఎక్కడిది?
మా వాటర్ ఇచ్చారు సార్.
ఏమండి, ఇది తీసుకోకూడదా అండి?
ఇలాంటివి స్మగుల్ గూడ్స్ అమ్మా.
సార్ ఇదిగోండి సార్.
ఇదంతా విదేశాల నుండి దొంగతనంగా దిగుమతి చేసుకున్న వస్తువులు. ఈ వ్యాపారంతో మీ అబ్బాయికి సంబంధం ఉందని మాకు రిపోర్ట్లు వచ్చాయి.
లేదండి, మా వాడు అలాంటి వాడు కాదండి.
నాకేం తెలియదు సార్.
లేదండి, ఇవన్నీ షిప్ ఓనరే ఇచ్చాడు.
పద స్టేషన్కి. నువ్వు చూసావా?
చూశానండి.
నువ్వు షిప్పుల్లో పనిచేస్తున్నావా?
అవును చేస్తున్నానండి.
ఇతరులు కూడా సోదా చేయండి.
చేసుకోండి, మా ఇంట్లో ఏం లేదు.
నిజంగా నాకేం సంబంధం లేదు సార్.
ఇదిగోండి సార్.
ఇదంతా స్టేషన్లో తెలుసుకుందాం. మీ ఇద్దరు స్టేషన్కి రండి.
రండి.
రాజు.
ఏమొదినా, మీ అబ్బాయి చేసే ఉద్యోగం ఇదేనా?